అందరికీ నమస్కారం. ముఖ్యంగా రైతు సోదరులకి, వ్యాపారస్తులకి. ఈరోజు గుంటూరు మిర్చి మార్కెట్ యార్డ్లో మార్కెట్ ధరలు ఏ విధంగా జరిగినాయి, సరుకులు ఏ విధంగా పెట్టారు, క్వాలిటీలు ఎలాగున్నాయి, మిర్చి రకాలకు సంబంధించి సేల్స్ పరంగా ఏ విధంగా జరిగింది అనేది ఈ వీడియోలో పూర్తిగా తెలుసుకుందాం. ముందుగా డేట్ చూద్దామండి, తర్వాత మార్కెట్ రేటు చూద్దాం. డేట్ చూసుకుంటే జూలై నెల ముప్పై ఒకటో తారీఖు రెండు వేల ఇరవై నాలుగు, ఈరోజు బుధవారం. సరుకుల పరంగా చూసుకుంటే ఏదైనా అరవై నుంచి డెబ్బై వేల దాకా అటు బయట వాళ్ళ నుంచి వచ్చిన సరుకులు కానీ, ఇటు గుంటూరు మిర్చి అటు చుట్టుపక్కల మొత్తం సరుకులు కూడా డెబ్బై వేల దాకా అయితే అమ్మకాలు పెడతాం జరిగింది. ఈరోజు ఆ పెట్టిన సరుకులు మిర్చి రకాలు, క్వాలిటీలు, ధరలు వరుసగా చూద్దామండి. వీడియో లాస్ట్ వరకు చూడండి, నలుగురికి షేర్ చేయండి. ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. మార్కెట్ ఎప్పుడు ఒకే విధంగా ఉండదండి, మీకు నోటిఫికేషన్ వస్తుంది. లైక్ చేయటం మర్చిపోద్దండి, నాకు సపోర్ట్ ఇచ్చిన వాళ్ళు అవుతారు. ఇంకా మార్కెట్ ధరలు చూసేద్దాం డైరెక్ట్గా. ముందుగా త్రీ ఫోర్ వన్ అండి, సీడ్ రకాలకు సంబంధించి. ముందుగా ఈరోజు సీడ్ రకాలు త్రీ ఫోర్ వన్ చూసుకుంటే పన్నెండు వేలు కానించి పద్నాలుగు వేలు దాకా, పదమూడు వేల ఐదు వందలు, పద్నాలుగు వేలు దాకా మీడియం మీడియం బెస్ట్లు. పద్నాలుగు నుంచి పద్నాలుగు వేల ఎనిమిది వందలు, పదిహేను వేలు, పద్నాలుగు వేల నుంచి పద్నాలుగు వేలు, పదిహేను వేలు బెస్ట్లు, పదిహేను నుంచి పదిహేను వేల ఎనిమిది వందలు డీలక్స్ అండి. ఎక్కువగా జనరల్ మార్కెట్ అయితే పదిహేను వేలు మార్కెట్ అనుకోవాలి. ఏదైనా పదిహేను వేలు పైన అనేది దేశవాళీ రకాలు, దేశవాళీ సైజు కానీ క్వాలిటీ కానీ బాగుంటాయండి. బద్దె టైప్ వస్తుంది, డబల్ పట్టి అంటారు వాటిని. ఆ క్వాలిటీలు ఉంటే కనుక పదిహేను వేలు పైన మార్కెట్ జరుగుతుంది. ఎక్కువగా జనరల్ మార్కెట్ పదిహేను వేలు మార్కెట్ అనుకోవాలండి. ఎందుకంటే గుంటూరు మిర్చి మార్కెట్ యార్డ్ వచ్చేసరికి ఎక్కడన్నా ఒకటి రెండు మూడు లాట్లు రకానికి సంబంధించి రెండు వందలు మూడు వందలు క్వాలిటీ నచ్చితే అరా ఒక అరా కొర ఒకటి రెండు లాట్లు ఆ రేట్లు జరుగుతుంటాయి సహజంగా. ఇంకా నెంబర్ ఫైవ్ కూడా సేమ్ ఇదే మార్కెట్ ఉంది. పన్నెండు వేల నుంచి పద్ పదమూడు, పదమూడు వేల ఎనిమిది మీడియం మీడియం బెస్ట్, పదమూడు వేల ఎనిమిది కాంచి పద్నాలుగు, పద్నాలుగు వేల బెస్ట్లు, పదిహేను డీలక్స్లు అండి. ఏదైనా సూపర్ క్వాలిటీ అయితే ఇందాక మీకు చెప్పిన విధంగా. తర్వాత కర్నూలు డీడీ, కర్నూలు డీడీ వచ్చేసరికి లాస్ట్లో ఒక విధంగా చెప్పాలంటే పోయిన సంవత్సరం కాయలు మీడియం మీడియం బెస్ట్ కా రకాలు మార్కెట్లో కర్నూలు వైపు ఉండేయండి. కొంతమంది రైతులు అయితే లాస్ట్ ఇయర్ అమ్మలేదు పోయిన సంవత్సరం కాయలు. చూస్తే మార్కెట్ చూస్తే అవి కొంచెం తిరగకుండా, అంటే కొంచెం అక్కడక్కడ తలపర తగులుతూనే ఉంటుంది, ఒక్కోసాట కలర్ తిరుగుతుంటాయి సీడ్ రకాలు కాబట్టి. అవి ఏడు వేలు కానించి పదివేలు, ఏదైనా క్వాలిటీ ప్రకారంగా బాగుంటే పదకొండు వేలు టాప్ అండి.
డీడీ వరకు. ఇంకా సీడ్ రకాలన్నీ సంబంధించింది ఏడు వేలు కానించి పదివేల దాకా జరుగుతున్నాయి పోయిన సంవత్సరం కాయలు కానీ మీడియం మీడియం బెస్ట్ కానీ. తర్వాత ఈ బంగారం బుల్లెట్ ఈ రెండు రకాలు కూడా ఒకే విధంగా మార్కెట్ ధరలు జరుగుతున్నాయి. రైతు సోదరులు గమనించండి, ఎందుకంటే కొంతమంది కామెంట్ రూపంలో అడుగుతున్నారు, అన్న బంగారం ఎటు జరిగింది, బుల్లెట్ ఎటు జరిగింది అని. వీడియో ఏంటంటే క్లియర్గా మీకు అర్థమయ్యే విధంగా చెప్పినప్పుడు బాగుంటుందని చెప్పేసి బంగారం బుల్లెట్ పదకొండు వేలు కాడి నుంచి పదమూడు వేలు దాకా మీడియం మీడియం బెస్ట్లు, పదమూడు నుంచి పద్నాలుగు బెస్ట్, పద్నాలుగు వేలు కాడి నుంచి పద్నాలుగు వేల ఐదు వందలు సూపర్ అయితే పదిహేను వేలు అండి బంగారం బుల్లెట్. ఇంకా తేజ మార్కెట్ చూసుకుంటే క్వాలిటీ ఉంటే తేజ మార్కెట్ బాగానే ఉందండి. అంటే స్టడీ మార్కెట్ బాగానే ఉందంటే సేల్స్ పరంగా బాగుంది అని అర్థం. అటు పన్నెండు వేలు కాడి నుంచి పద్నాలుగు, పద్నాలుగు వేల ఐదు వందలు, పదిహేను వేలు దాకా మీడియం మీడియం బెస్ట్లు, పదహారు నుంచి పదిహేడు, పదిహేడు వేల ఐదు వందలు బెస్ట్లు, పద్దెనిమిది నుంచి పద్దెనిమిది వేల ఐదు వందలు డీలక్స్ అండి. ఏదన్నా సూపర్ క్వాలిటీ సూపర్ క్వాలిటీ ఒకటి రెండు లాట్లు ఎక్సార్డినరీ బ్రహ్మాండంగా బొమ్మల్లాగా ఉన్నాయి అంటామండి, గుర్తుపెట్టుకోండి. ఆ లాట్లు వచ్చేసి పద్దెనిమిది వేల ఆరు వందలు, ఏడు వందలు. జనరల్ మార్కెట్ పద్దెనిమిది వేల ఎనిమిది వందలు, ఎనిమిది పద్దెనిమిది వేల ఎనిమిది ఐదు వందలు మార్కెట్ అనుకోవాలి. పద్దెనిమిది వేల ఐదు వందలు general market deluxe quality Teja. ఇంకా three thirty four super ten పన్నెండు వేలు కాడి నుంచి పద్నాలుగు వేలు దాకా మీడియం మీడియం బెస్ట్ రకాలు జరిగితే పద్నాలుగు నుంచి పదిహేను బెస్ట్లు, పదిహేను నుంచి పదిహేను వేల ఎనిమిది వందలు super ten super quality. General market పదిహేను వేలు మార్కెట్ అనుకోవాలండి, థర్టీ ఫోర్లు కానీ సూపర్ టెన్లు కానీ. తర్వాత ఈ రోమి టూ సిక్స్ షార్క్ క్వాలిటీలు ఉంటే సేల్స్ పరంగా బాగుందండి. ధరలు చూసుకుంటే పన్నెండు నుంచి పద్నాలుగు వేలు దాకా మీడియం మీడియం బెస్ట్లు జరిగితే పద్నాలుగు నుంచి పదిహేను బెస్ట్లు పదిహేను వేల ఐదు వందల దాకా, పదహారు డీలక్స్లు సూపర్ క్వాలిటీ అయితే పదహారు వేల ఐదు వందలు అండి. షార్క్ కానీ రోమి టూ సిక్స్ కానీ క్వాలిటీని బట్టి మార్కెట్. ఎందుకంటే గుంటూరు మిర్చి మార్కెట్ వచ్చేసరికి క్వాలిటీని బట్టి రకం, క్వాలిటీ, ధర ఇది ముఖ్యం మెయిన్గా ఈ రెండు రకాలు కూడా. ఇంకా ఇటు ఆరుమూరు సింజెంటా ఈ రెండు ఒకే విధంగా మార్కెట్ ధరలు ఉన్నాయి. కాకపోతే సింజెంటా సేల్స్ పరంగా బాగుంది. మార్కెట్ ధరలు చూసుకుంటే పదివేలు కాడి నుంచి పదకొండు, పదకొండు, పదకొండు వేల ఐదు వందలు మీడియం మీడియం బెస్ట్లు, పన్నెండు నుంచి పన్నెండు వేల ఐదు వందలు బెస్ట్లు, పదమూడు డీలక్స్లు పదమూడు వేల ఒక వంద, పదమూడు వేల రెండు వందలు డీలక్స్లు, సూపర్ అయితే పదమూడు వేలు ఒక వంద రెండు వందల పైన. ఎక్కువగా జనరల్ మార్కెట్ పదమూడు వేలు అనుకోవాలండి. మళ్ళీ సింజెంటా బ్యాడ్కి పదమూడు వేల ఐదు వందల దాకా డీలక్స్లు వేస్తున్నారు. దేశవాళీ సన్నకత్తు, అది కూడా కర్ణాటక వైపు కాకుండా, కర్ణాటక కందుకూరు అటువైపు కాకుండా మన దేశవాళీ అయితే పదమూడు నుంచి పదమూడు వేల ఎనిమిది వందలు సూపర్ క్వాలిటీ అయితే డీలక్స్. జనరల్ మార్కెట్ పదమూడు వేలు అండి.
తర్వాత ఇంకా టూ సెవెంటీ త్రీ కుబేరా కూడా అటు పదివేలు కానించి two seventy three Kubera classic Sangam two six four six zero four ఈ సీడ్ రకాలు, నాందారి సీడ్ రకాలకు సంబంధించి కానీ కొన్ని క్రాసింగ్ రకాలు ఇవన్నీ కూడా మార్కెట్లో పదివేలు కాడి నుంచి పదకొండు పదకొండు వేల ఎనిమిది మీడియం మీడియం బెస్ట్లు, పన్నెండు నుంచి పన్నెండు వేల ఎనిమిది బెస్ట్లు, పదమూడు వేలు డీలక్స్లు అండి. ఈ నేను చెప్పిన రకాలన్నీ కూడా. ఇంకా త్రీ డబల్ ఫైవ్ బ్యాడ్కి విషయానికి వస్తే సేల్స్ పెద్దగా లేదండి. ఉండేవి కూడా మీడియం మీడియం బెస్ట్లే. డీలక్స్కి పెట్టినా సేల్స్ ఉన్నట్లు అవి కూడా తొమ్మిది వేలు పదివేలు పదకొండు వేలు మీడియం మీడియం బెస్ట్లు. హైయెస్ట్ రేట్ అయితే అమ్మకాలు జరగట్లేదు, క్వాలిటీ ఆ క్వాలిటీ లేవు కాబట్టి మనం మార్కెట్ కూడా చెప్పుకోవడానికి కుదరదు. పదమూడు అంటున్నారు, పదమూడు వేల ఐదు వందలు అంటున్నారు, కొంతమంది పద్నాలుగు అంటున్నారు. కాదు, అమ్మకాలు జరిగిందే మార్కెట్ చెప్పుకోవాలి మనం. తర్వాత ఇంకా టూ జీరో ఫోర్ త్రీ కూడా బిఎఫ్ రకాలు, మీడియం రకాలు పది పదకొండు వేలు అవి కూడా మార్కెట్ అయితే పొజిషన్ బాగాలేదండి. టాప్ వేస్తే నేను కొంతమంది ఒకళ్ళిద్దరిని ఎగుమతి వ్యాపారస్తులు కనుక్కున్నప్పుడు పదమూడు వేలు జరుగుతుందండి మార్కెట్ అని వాళ్ళు అంటే మీరు కొన్నారా అని అడిగితే మేము కొనలేదండి, హైయెస్ట్ రేట్లు అయితే ఈ రేటు జరిగే అవకాశాలు ఉన్నాయని చెప్పి జరిగిందండి. టూ జీరో ఫోర్ త్రీ పెద్దగా సేల్స్ ఉండట్ల త్రీ డబల్ ఫైవ్ కానీ టూ జీరో ఫోర్ త్రీ కానీ ఇవ్వండి. ఈ విధంగా అయితే ఈరోజు మార్కెట్ ధరలు ఎరుపు రకాలకు ఉన్నాయి. ఇంకా ఎల్లో మిర్చి, ఎల్లో మిర్చి క్వాలిటీ ఉన్న మిర్చి మార్కెట్లో కనపడతలేదండి. నేను ఇట్లాంటి వ్యాపారస్తులు ఏమండి, క్వాలిటీ ఉన్న మిర్చి కొనట్లేదా, మార్కెట్లో పెడతలేదు, ఆర్డర్ లేదా అని అడిగితే టాప్ రేట్ అయితే పదిహేడు వేలు దాకా జరుగుతుందండి. అటు మీడియం క్వాలిటీలు పన్నెండు పదమూడు, మీడియం మీడియం బెస్ట్లు పద్నాలుగు నుంచి పదిహేను బెస్ట్లు, పదిహేను నుంచి పదహారు పదహారు వేలు క్వాలిటీని బట్టి అని రైతులు చెప్పడం జరిగింది. ఇంకా తాళు వేస్తే ఎనిమిది వేలు కాడి నుంచి పదివేలు దాకా తేజ తాళండి. ఏదైనా రంగులు ఉంటే పది నుంచి పదివేల ఐదు వందలు. ఇంకా సీడ్ తాలు, త్రీ థర్టీ ఫోర్ తాలు, త్రీ ఫోర్ వన్ తాలు, డీడీ తాలు, ఈ తాళన్నీ కూడా నలభై ఐదు వందలు ఐదు వేలు కాడి నుంచి ఆరు వేలు ఎక్కువగా జరుగుతున్నాయండి. ఆరు వేలు పైన క్వాలిటీలు ఉంటేనే, అంటే మంచి రంగులు ఉంటేనే ఆ ధరలు అరవై ఐదు వందలు ఆలోపు. ఇవండి ఈరోజు బుధవారం. ఈ విధంగా టోటల్గా మార్కెట్ మనం స్టడీ మార్కెటే. సేల్స్ పరంగా క్వాలిటీ ఉన్న మిర్చి సేల్స్ ఉంది. బిఎఫ్ రకాలు కానీ మీడియం రకాలు కానీ పెద్దగా సీడ్ రకాలు సేల్స్ అనిపించలేదు. తర్వాత కొన్ని రకాలు యార్డ్లో తీయడం జరిగింది రైతుల కోసం. కొన్ని ఏసీల కాడ పోయి తీసి నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. నమస్తే, మీ హరిబాబు, గుంటూరు మిర్చి మార్కెట్ యార్డ్.